ఏడాదిలో ఎంత తేడా, పోలవరానికి మంచి రోజులు, జగన్ 5 ఏళ్ల హయాంలో జరిగిన పనులు 3.84% విధ్వంసం నుంచి ప్రగతి దిశగా పరుగులు అని చెప్పి పెద్ద హెడ్డింగ్ పెట్టేసి ఏడాదిలో ఎంత తేడా అని చెప్పి రాసి 3% జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనులు పూర్తయినాయి అని చెప్పి ఒక తప్పుడు వార్త రాశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా ఎగువ కాపర్ డ్యామ్ నిర్మాణం పూర్తయింది, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం పూర్తయింది, స్పిల్వే నిర్మాణం పూర్తయింది, స్పిల్వేకి 48 గేట్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. చంద్రబాబు నాయుడు పునాది స్థాయిలో వదిలేసినటువంటి, అంటే పునాదులు తీసి వదిలేసినటువంటి ఆ స్పిల్వే ఏదైతే ఉందో ఆ స్పిల్వేకి 48 గేట్లు అమర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్పిల్వే కానీ, స్పిల్వే ఛానల్ కానీ, ఆ spillway, spill channel, pilot channel, approach channel, upper coffer dam, lower coffer dam మొత్తం ఈ పనులన్నింటినీ పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. 2021 జూన్ 11న గోదావరి ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా 6.1 కిలోమీటర్ల పొడవున మళ్లించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్పిల్వే 1118 మీటర్ల పొడవు, 53.3 మీటర్, 53.32 మీటర్ల ఎత్తుతో నిర్మించే స్పిల్వేకి 25.72 మీటర్ల నుంచి 45.72 మీటర్ల వరకు 20 మీటర్ల ఎత్తు, 16 మీటర్ల వెడల్పుతో గేట్లు అమర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల హయాంలో 24.94% పనులను పూర్తి చేశారు. అంతకుముందు 14 ఏళ్ళు 24.85% పనులు పూర్తి చేస్తే, అంత ఏదైతే 2005 నుంచి తీసుకుంటే 2019 వరకు 14 ఏళ్లలో 24.85% పనులు పూర్తి చేస్తే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో 24.94% పనులు పూర్తి చేశారు. అంటే మొత్తంగా పోలవరానికి సంబంధించి పూర్తయిన పనులు 49.79% మాత్రమే. పోలవరం ఎత్తును ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తగ్గించేటటువంటిది దానికి కేంద్రం తగ్గించమని చెప్తే వీళ్ళు కూడా తగ్గించడానికి ఆమోదం తెలిపారు. ఎందుకంటే 45.72 మీటర్ల ఎత్తు మామూలుగా పోలవరం, దాన్ని 41.15 మీటర్ల ఎత్తుకి తగ్గించడానికి నిర్ణయం తీసుకున్న మీరు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందని మీరు జరగలేదని చెప్పి మళ్ళీ ముద్ర వేసేసి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జగన్ గారి హయాంలో 8,629 కోట్లు ఖర్చు పెట్టారు. చంద్రబాబు నాయుడు హయాంలో 10,000 కోట్లు ఖర్చు పెట్టినా ఏదైతే టెండర్లు అడ్డగోలుగా టెండర్లకి ఇచ్చేసి నా పనులు అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేసేసి వదిలేసి డయాఫ్రమాలు దెబ్బతింటానికి కారణం చంద్రబాబు నాయుడు. జయము జయము చంద్రన్న పాటలని డబ్బులు, అదేవిధంగా పోలవరానికి సంబంధించినటువంటి విహారయాత్రల పేరుతో చంద్రబాబు నాయుడు గారు దాదాపు 400 కోట్లు విహారయాత్రల పేరుతో ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి, దోచుకున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ వదిలేసి పోలవరం అంటే అప్పుడు 3% పూర్తయిందంట. కడుపుకి అన్నం తినరు కాబట్టి మీకు తెలియదులేండి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు.